యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిలశక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. ధ్యేయః సదా సవితృమండలమధ్యవర్తీ నారాయణః సరసిజాసనసన్నివిష్టః కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటీ హారీ హిరణ్మయవపుర్ధృతశంఖచక్రః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. విశ్వాహి మాయా అవథస్వధావంతౌ. మానవుల యొక్క బుద్ధులని రక్షిస్తూ ఉంటాయట ఈ స్వర్గలోక భూలోకాలు. ఇక్కడ మాయాశబ్దం చేత మానవుల యొక్క చిత్తవృత్తులు అని అర్థం చెప్పాలి. అంటే మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము, ఈ నాలుగు కూడా చిత్తవృత్తులు. వీటిని కాపాడుతూ ఉంటాయి ఆ స్వర్గలోకము, భూలోకము, ఈ రెండు లోకాలు. ఏ విధంగా అంటే స్వర్గలోకము సకాలంలో వర్షం కురిపిస్తుంది, భూలోకము ఆ వర్షాన్ని గ్రహించి బాగా ఉపయోగించుకొని ఆహార పదార్థాలన్నింటినీ కూడా మానవులకి ఇస్తుంది. ఈ రకంగా వీళ్ళిద్దరూ కూడా అందరికీ కూడా సహాయం చేస్తూ ఉంటారు. విశ్వాహి మాయా అవథస్వధావంతౌ. ఆ ఆహార పదార్థాలను తినటం వల్ల మానవుల యొక్క బుద్ధులు సక్రమంగా పనిచేస్తూ ఉంటాయి. ఆకలిగా ఉన్నవాడికి బుద్ధి సక్రమంగా పనిచేయదు, మనస్సు కూడా ఏదో ఒక రకంగా పిచ్చి పిచ్చిగా ఉంటూ ఉంటుంది. ఆహారం సక్రమంగా ఉంటే ఈ మనస్సు, బుద్ధి ఇవన్నీ కూడా సక్రమంగా పనిచేస్తూ ఉంటాయి. అందువల్ల ఆహార పదార్థాలనిచ్చి మనుష్యుల యొక్క బుద్ధులని మీరు సరైన మార్గంలో నడిపిస్తూ ఉంటారు అని ఈ మంత్రంలో స్తోత్రం చేసింది. విశ్వాహి మాయా అవథస్వధావంతౌ భద్రావాం పూషణా విహరాతిరస్తు. మీ యొక్క అనుగ్రహము ఎల్లప్పుడూ కూడా ఈ ప్రాణివర్గానంతటికీ కూడా ఉంటూ ఉండాలి అని ఈ మంత్రంలో ప్రార్థన కనిపిస్తోంది. ఆ తర్వాత మరో రకంగా ఈ స్వర్గలోక భూలోకాలని స్తోత్రం చేయటం ప్రారంభిస్తోంది వేదం. వాసాత్యౌ చిత్రౌ జగతో నిధానౌ ద్యావా భూమి చరథ సగుం సఖాయౌ తావశ్వినా రాసభా ఆశ్వాహవం మే శుభస్పతి ఆగతగుం సూర్యయా సహ.
స్వర్గలోక భూలోకములు ఈ రెండూ కూడా ఇద్దరు స్నేహితులు లాంటివి. ఎల్లప్పుడూ కూడా స్నేహ స్వభావంతో కలిసి ఉంటాయి. ఆ సామ్యాన్ని పురస్కరించుకొని ఈ లోకాలని స్నేహిత రూపంగా స్తోత్రం చేసింది. అవి ఎటువంటివి అనంటే వాసాత్యౌ నివాస హేతువులు, ఆ లోకాల్లో నివసించటానికి యోగ్యంగా ఉంటాయి ఆ లోకాలు. భూలోకంలో మానవులందరూ కూడా నివసిస్తూ ఉంటారు, నివాస యోగ్యంగా ఉంటుంది భూలోకం. అలాగే స్వర్గలోకంలో దేవతలందరూ కూడా నివసిస్తూ ఉంటారు, నివసించటానికి యోగ్యంగా ఉంటాయి కాబట్టి వాటిని వాసాత్యౌ అనే విశేషణం చేత వేదం స్తోత్రం చేసింది. చిత్రౌ జగతో నిధానౌ. చిత్రౌ అంటే ఈ రెండు లోకాలు అందరినీ అనుగ్రహిస్తూ ఉంటాయి. భూలోకము ఒక రకంగా సుఖాన్ని కలగజేస్తూ ఉంటే స్వర్గలోకము మరో రకంగా సుఖాన్ని కలగజేస్తూ ఉంటుంది. ఈ విధమైనటువంటి ఫలాలలో తారతమ్యాలు ఉండటం వల్ల ఈ రెండు లోకాలని చిత్రౌ అనే విశేషణంతో స్తోత్రం చేసింది వేదం. అలానే జగతో నిధానౌ, ఈ జగత్తుకి కారణభూతులు వాళ్ళు, వాళ్ళు లేనిదే ఈ జగచ్చక్రం అంతా నశించిపోతుంది, నడవదు. అందువల్ల ఈ జగత్తుకి కారణభూతులు ఆ స్వర్గలోకము, భూలోకము, ఈ లోకాలకి ఉన్నటువంటి అభిమాన దేవతలు. తావశ్విన రాసభాశ్వాహవం మే శుభస్పతి ఆగతగుం సూర్యయా సహా. ఈ విధంగా స్వర్గలోక భూలోకాలు ఈ రెండు లోకాలని అనేక రకాలుగా స్తోత్రం చేసి ఇటుపైన అశ్వినీ దేవతల గురించి వేదం అనేక విషయాలు బోధిస్తోంది. తావశ్విన రాసభాశ్వాహవం మే శుభస్పతి ఆగతగుం సూర్యయా సహా. ఇక్కడ అశ్వినీ దేవతలకు సంబంధించినటువంటి ఒక విషయాన్ని మనం చెప్పుకోవాలి. సూర్యుడికి సంబంధించిన విషయాలలో సూర్యుడికి భార్య సంజ్ఞాదేవి. ఆ సంజ్ఞాదేవి ఒకసారి సూర్యుని యొక్క తేజస్సుని తట్టుకోలేక తన యొక్క ఛాయని, అంటే తన యొక్క నీడని ఆ సూర్యుడి దగ్గర పెట్టేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేటప్పుడు కూడా సూర్యుడికి చెప్పకుండా వెళ్ళిపోయింది. అందులోనూ సూర్యుడికి అనుమానం రాకుండా తన యొక్క నీడని అక్కడ ఉంచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆ సంజ్ఞాదేవి అశ్వరూపాన్ని ధరించి ఎక్కడ అనుమానం రాకుండా సంచరిస్తూ ఉన్నది. ఎందుకంటే సూర్యుడు అంతటా ప్రకాశిస్తూ ఉంటాడు. ఎక్కడ దాక్కున్నా కూడా సూర్యుడికి ఆ సంజ్ఞాదేవి యొక్క జాడ తెలిసిపోతుంది. అందువల్ల అశ్వరూపాన్ని ధరించి సంచరిస్తూ ఉన్నది. ఆ సమయంలో ఆ సంజ్ఞాదేవి నాకు పుత్రులు కావాలి అని సంకల్పించుకుంది. ఆ సంకల్పమాత్రం చేతనే ఇద్దరు పుత్రులు కలిగారు. ఆ పుత్రులు కూడా అశ్విని నక్షత్రంలో పుట్టారు కాబట్టి అశ్విని దేవతలు, అశ్విని అనే పేరుతో ఆ ఇద్దరు పిల్లలు వ్యవహరింపబడుతూ ఉంటారు. అందువల్ల వాళ్ళు ఇక్కడ ఆ అశ్విని దేవతలని ఇక్కడ ఈ మంత్రంలో స్తోత్రం చేస్తోంది వేదం. తావశ్వినా రాసభా ఆశ్వాహవం మే. ఆ అశ్విని దేవతలని స్మరించినట్లయితే మనకి కలిగినటువంటి రోగాలన్నీ కూడా దూరమైపోతాయని మనకి పురాణాలు శాస్త్రాలు బోధిస్తున్నాయి. వాళ్ళు గుర్రం యొక్క తలకాయలతో ఉంటారు, వాళ్ళు అశ్వశిరస్సులతో ఉంటారు. వాళ్ళు వాళ్ళ యొక్క వాహనం కూడా ఎలా ఉంటుంది అనంటే గర్దభముఖాలతో ఉన్నటువంటి అశ్వాలు, గర్దభాలే అశ్వస్థానముగా ఉన్నాయి వాళ్ళకి. ఆ గర్దభాలే వాళ్ళని ఎక్కడికి తీసుకువెళ్ళాలన్నా గర్దభాలు తీసుకువెళ్తూ ఉంటాయి. గర్దభాలు వాహనములుగా కలవారు అశ్వినీ దేవతలు. అటువంటి అశ్వినీ దేవతల్ని మేము చేసేటటువంటి యాగంలోకి ఆహ్వానిస్తున్నాము. వాళ్ళు వచ్చేటప్పుడు తల్లి అయినటువంటి సంజ్ఞాదేవితో కలిసి రావాల్సిందిగా మేము ప్రార్థిస్తున్నాము. ఇక్కడికి వచ్చి మమ్మల్ని అనుగ్రహించవలసిందిగా కోరుతున్నాము అని ఈ మంత్రంలో ప్రార్థన కనిపిస్తోంది. ఆ తర్వాత త్యుగ్రోహ భుజ్యుమశ్వినోదమేఘే రయన్న కశ్చిన్మమృవాంగ్ అవాహాహ తమూహథుర్నౌభిరా ఆత్మన్వతీభిః అంతరిక్ష పృడ్భిరపోదకాభిః. భూలోకంలోకి వర్షం ఎలా వస్తుంది అనంటే మేఘమండలం ద్వారా వస్తుంది. ఆ మేఘమండలాన్ని సూర్యకిరణాలు తయారు చేస్తాయి, వాయువులు ప్రేరేపిస్తాయి అని ఈ విషయాలన్నీ కూడా మనం వెనకటి మంత్రాలలో తెలుసుకున్నాం. ఇప్పుడు మేఘమండలంలోకి వచ్చినటువంటి నీరు కిందకి పడిపోకుండా అలానే మేఘమండలంలో ఎలా ఉంటుంది, ఆ నీటిని ఎవరు ధరిస్తున్నారు, కిందకి పడిపోకుండా ఎవరు మోస్తున్నారు అనంటే అశ్వినీ దేవతలు ఆ మేఘమండలంలో ఉన్నటువంటి ఉదకాన్ని ధరించి ఉంటారట. అక్కడ ఒక లౌకికమైనటువంటి దృష్టాంతాన్ని చెప్పి ఆ విషయాన్ని మనకి బోధిస్తోంది వేదం. రయన్న కశ్చిన్ మమృవాంగ్ అవాహాహ. లోకంలో ఒక మూర్ఖుడున్నాడు. వాడు ప్రతినిత్యము కూడా ధన సంపాదన చేస్తూ ఉంటాడు. ఇప్పటికే చాలా ధన సంపాదన చేశాడు వాడు. అయినా కూడా వాడు సంపాదించినటువంటి ధనాన్ని ఖర్చు పెట్టడానికి ఇష్టపడ్డాడు వాడు. వాడు అనుభవించడు, ఇంకొకరికి ఇవ్వడు. అలానే వాడు సంపాదించిందంతా కూడా జాగ్రత్త చేసుకుంటూ ఉంటాడు. కేవలం జాగ్రత్త చేసుకోవటమే మాత్రమే కాకుండా ప్రతిరోజు కూడా ఇంకా ధనం సంపాదించాలి, ఇంకా ధనం సంపాదించాలి అనే ఆలోచనతో వాడు ప్రతిరోజు కూడా ధన సంపాదన కోసం బయటకు వెళుతూ ఉంటాడు. ఇక్కడ ఈ అశ్వినీ దేవతలు కూడా మేఘాల్లోకి నీటిని ఆ విధంగా సంపాదిస్తూ ఉంటారు అనే విషయాన్ని చెప్పడానికి ఈ లౌకిక దృష్టాంతాన్ని మనకి వేదం చూపించింది. అశ్వినీ దేవతలు కూడా మేఘంలో ఉన్నటువంటి ఆ ఉదకాన్ని కిందకి పడిపోకుండా బాగా మోస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇంకా నీటిని కూడా వాళ్ళు సంపాదిస్తూ ఉంటారు అని మనకి ఇక్కడ ఈ మంత్రం ద్వారా తెలుస్తోంది. ఆ తర్వాత తిస్రః క్షపస్త్రిరః తివ్రజద్భిః నాసత్యాభుజ్యుమోహతుః పతంగైః సముద్రస్య ధన్వన్నార్ద్రస్య పారే త్రిభీరథైః శతపద్భిః షడశ్వైః. ఈ అశ్వినీ దేవతలు మేఘమండలాన్ని ఎక్కడ ధరిస్తూ ఉంటారు అనంటే ఎడారి ప్రాంతాలలో ధరిస్తూ ఉంటారు వాళ్ళు. అక్కడ ఎడారి ప్రాంతాల్లో ఉన్నటువంటి జనాలందరూ కూడా నీళ్లు దొరక్క ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళను రక్షించటం కోసం, వాళ్ళకి ఈ ఉదకాన్ని అందించటం కోసం ఆయా ప్రాంతాలలో మేఘాలను పంపించి అక్కడ నీటితో కూడినటువంటి మేఘాలన్నిటినీ కూడా మోస్తూ ఉంటారు అనే విషయం మనకి ఈ మంత్రంలో తెలుస్తోంది. సముద్రస్య ధన్వన్నార్ద్రస్య పారే త్రిభీరథైః శతపద్భిః షడశ్వైః. మరొక విషయం ఏంటంటే మేఘాలు మూడు రకాలుగా ఉంటాయని, ఉత్తమ మేఘాలు, మధ్యమ మేఘాలు, అధమ మేఘాలు, ఈ విధంగా మూడు విభాగాలతో ఈ మేఘమండలం అంతా ఉంటుందని మనకి ఈ మంత్రం ద్వారా తెలుస్తోంది. సవితారం వితన్వంతం అనుబధ్నాతి శాంబరః ఆపపూరుషంబరశ్చైవ సవితారే పసోభవత్. ఈ మేఘమండలము సూర్యుణ్ణి ఆశ్రయిస్తోంది. ఎందుకోసము అనంటే భూలోకంలోకి వర్షాన్ని పంపించడం కోసం ఈ మేఘమండలం సూర్యుణ్ణి ఆశ్రయిస్తోంది. సూర్యుణ్ణి ఎందుకు ఆశ్రయించడం అనంటే ఘర్మకాలంలో భూలోకంలో ఉన్నటువంటి నీళ్ళని సూర్యకిరణాలు తీసుకొని వెళ్ళి సూర్యుల్లో నిక్షిప్తం చేస్తాయి. కాబట్టి సూర్యుడిని ఆశ్రయించినట్లయితే సూర్యుడిలో నిక్షిప్తమైనటువంటి ఉదకము ఆ మేఘమండలంలోకి వస్తుంది కాబట్టి తద్వారా భూలోకంలోకి వర్షాన్ని కురిపించవచ్చు. కాబట్టి ఈ మేఘాలు ఆ సూర్యుడిని ఆశ్రయిస్తున్నాయి అని ఈ మంత్రం మనకి తెలియజేస్తోంది. త్యగుం సుతృప్తం విదిత్వైవ బహుసోమగిరం వశీ అన్వేతితు గ్రోవక్రియాంతం ఆయసూయాంత్ సోమతృప్సుషు.
ఇక్కడ సూర్యుడిని ప్రార్థిస్తోంది ఈ మంత్రం ద్వారా. సూర్యుడు మాకు కావలసినటువంటి వర్షాన్ని కురిపించాలి. ఆ వర్షం కూడా మాకు తృప్తిని కలిగించేలాగా ఉండాలి. వర్షం కురిసేటప్పుడు కూడా మేఘాలన్నీ కూడా గర్జిస్తూ వర్షాన్ని కురిపించాలి. ఏదో కాసేపు 5 నిమిషాలు 10 నిమిషాలు కురిపించే వర్షం మాకు సంతృప్తినివ్వదు. మాకు ఎన్ని నీళ్లు కావాలో అన్ని నీళ్ళని ఆ మేఘము వర్షిస్తూ ఉండాలి అనే దృష్టితో ఇక్కడ ఆ సూర్య భగవానుణ్ణి ఈ మంత్రం ద్వారా వేదం ప్రార్థించింది. ఆ తర్వాత సూర్యుణ్ణి సంబోధిస్తూ సూర్యుణ్ణి ప్రార్థిస్తోంది. ససంగ్రామస్తమోద్యోత్యోతః వాచోగాః పిపాతి తత్ సతద్గోభిస్తవాత్యేత్యన్యే రక్షసానన్వితాశ్చయే. ఆ సూర్యుడు ఎటువంటి వాడు అనంటే సంగ్రామ. ఇక్కడ గ్రామ శబ్దము కిరణవాచకము, కిరణాలతో కూడి ఉన్నవాడు. తమోద్య అంధకారాన్ని పోగొట్టేవాడు. అత్యోత అశ్వములచే ధరింపబడేవాడు అని అర్థము. ఇక్కడ అత్యశబ్దానికి గుర్రము అని అర్థం ఉంది. ఎందుకంటే వేదంలోనే అశ్వోసిహయోస్యత్యోసి నరోస్యర్వాసి సప్తరసి వాజ్యసి, అశ్వానికి సంబంధించిన అనేకమైన నామధేయాలలో అత్యహ అనే పేరు కూడా ఒకటి ఉన్నది. అందువల్ల ఇక్కడ అత్యోతః గుర్రముల చేత ధరింపబడేవాడు ఆ సూర్య భగవానుడు అని ఇక్కడ సూర్యుడి గురించి చెప్పింది. ఆయన ఏం చేస్తూ ఉంటాడు అంటే నీళ్లు దొరక్క ఇబ్బంది పడేటటువంటి పశువులకి నీళ్ళని అనుగ్రహించి వాళ్ళ చేత నీళ్లు తాగిస్తూ ఉంటారట. సతద్గోభిస్తవాత్యేత్యన్యే, ఆ పశువులు సూర్యుడు అనుగ్రహించినటువంటి నీళ్ళని తాగి సూర్యుడిని స్తోత్రం చేస్తూ ఉంటాయట. రక్షసానన్వితాశ్చయే, రాక్షస జాతికి చెందినటువంటి రాక్షసులు వాళ్ళు కూడా దేవతల్ని స్తోత్రం చేస్తూ ఉంటారట. అన్వేతి పరివృత్యాస్తః ఏవమేతౌ స్థో అశ్వినా తే ఏతేద్యుః పృథివ్యోః అహరహర్గర్భం దధాథే. ఈ విధంగా సూర్యుని యొక్క మహిమను తెలుపుతూ ఆ తర్వాత ప్రారంభంలో మొదలుపెట్టినటువంటి స్వర్గలోక భూలోకాలని స్తోత్రం చేసే విధానాన్ని ఇంతటితో పూర్తి చేస్తోంది శృతి. పూర్తి చేసి మళ్ళీ ఆ స్వర్గలోక భూలోకాలని ప్రశంసించటం ప్రారంభిస్తోంది. తయోరేతౌ వత్సావహోరాత్రే పృథివ్యా అహః దివో రాత్రిః తా అవిసృష్టౌ దంపతీ ఏవ భవతః.
ఈ స్వర్గలోక భూలోకాలు ఈ రెండు లోకాలకి పగలు రాత్రి అనేవి వత్సస్థానీయములు, అంటే పుత్రులుగా ఉన్నాయి, సంతానంగా లభించినాయి. ఆ తర్వాత తయోరేతౌ వత్సావహోరాత్రే అగ్నిశ్చాదిత్యశ్చ, పగలు రాత్రితో సమానమైనటువంటి ఈ భూలోక స్వర్గలోకములకు మళ్ళీ అగ్ని ఆదిత్యుడు జన్మించినట్లుగా కనిపిస్తోంది. వాళ్ళిద్దరికీ కూడా వృత్రుడు వైద్యుతుడు, అనగా వృత్ర శబ్దానికి అంధకారము, వైద్యుత శబ్దానికి మెరుపు, ఈ రెండు కూడా సంతాన రూపంగా లభించినట్లుగా కనిపిస్తోంది. ఆ రెండిటికి ఉష్మాచ నీహారశ్చ, తేజస్సుకి ఉష్మ అంటే వేడి, నీహారం అనగా మంచు, ఈ రెండు పుత్రస్థానీయములుగా లభించినట్లుగా కనిపిస్తోంది. సేయగుం రాత్రి గర్భిణీ పుత్రేణ సంవసతి తస్యావా ఏతదుల్బణం యద్రాత్రౌ రశ్మయః యథా గోర్గర్భిణ్యా ఉల్బణం ఏవమేతస్యా ఉల్బణం. ప్రతిరోజు కూడా పగటిపూట సూర్యుడు మనకి దర్శనమిస్తున్నాడు. రాత్రిపూట ఆయన అస్తమించటం వల్ల ఆయన యొక్క దర్శనం మనకి లభించట్లేదు. మళ్ళీ రాత్రి పూర్తవగానే మళ్ళీ ఉదయం పూట ఆయన మనల్ని అనుగ్రహించడానికి ఉదయిస్తున్నాడు. ఇక్కడ ఒక కల్పన, ఒక భావన చెప్పింది వేదము. ఈ రాత్రియే సూర్యుణ్ణి గర్భరూపంగా ధరించి ప్రజల్ని అనుగ్రహించటానికి రాత్రి పూర్తవగానే సూర్యుణ్ణి ఉదయించేలాగా చేస్తోంది అనేటటువంటి భావన ఈ మంత్రాల ద్వారా మనకు తెలుస్తోంది. అటువంటి ద్యావాపృథువుల యొక్క అంటే స్వర్గలోక భూలోకముల యొక్క ప్రశంసని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు ప్రజయిష్ణుః ప్రజయా చ పశుభిశ్చ భవతి, ప్రజాసంపదతో పశు సంపదతో ఎల్లప్పుడూ కూడా సుఖంగా జీవిస్తూ ఉంటారు అని మనకి ఈ ప్రశంస యొక్క మహిమ తెలుస్తోంది. ఏతముద్యంతమపియంతం చయతి ఆదిత్యః పుణ్యస్య వత్సః. ఈ విధంగా ద్యావాపృథుల యొక్క స్తోత్రాన్ని చేసి ఆ రెండు లోకాలని ప్రశంసించింది శృతి. ఇంతటితో వర్షానికి సంబంధించిన విషయాలు, అలానే సూర్యునికి సంబంధించిన విషయాలు, మేఘమండలానికి సంబంధించిన విషయాలు ఇంతటితో పూర్తి చేసింది. ఇటుపైన బ్రహ్మ విజ్ఞానానికి సంబంధించిన విషయాలని బోధించటం కోసం ఇటుపైన పూనుకుంటోంది. అందులో పవిత్రవంతః పరివాజమాసతే పితైషాం ప్రత్నో అభిరక్షతి వ్రతం అనే మంత్రాల ద్వారా కొన్ని యజ్ఞానికి సంబంధించిన విషయాలను మనకి తెలియజేసి ఆ తర్వాత నిదానంగా బ్రహ్మ విజ్ఞానంలోకి మనల్ని తీసుకువెళ్తుంది శృతి. ఎందుకు అనంటే మనం ప్రారంభంలోనే చెప్పుకున్నాం, ముందుగానే బ్రహ్మ విజ్ఞానాన్ని బోధించినట్లయితే ఆ విజ్ఞానం యొక్క విలువ తెలియటం కష్టమవుతుంది. అంతేకాకుండా ఆ విజ్ఞానాన్ని గ్రహించే శక్తి కూడా లేనప్పుడు ఆ విజ్ఞానం బోధించటం నిష్ఫలము, నిష్ప్రయోజనము. అందువల్ల ముందుగా ఎవరైతే వస్తారో వాళ్ళకి ఈ కర్మానుష్ఠానం చేయమని చెప్పండి. ఇదం పుణ్యం కురుష్వేతి తమాహరణం దద్యాత్, ఇటువంటి పుణ్యప్రదమైనటువంటి కర్మని ఆచరించండి, ఆ తర్వాత మీకు జ్ఞానాన్ని బోధిస్తాము అని చెప్తూ ఉండాలని మనకి సాక్షాత్తుగా వేదమే బోధించింది. అందువల్ల ముందుగా కర్మానుష్ఠానానికి సంబంధించిన విషయాలను మనకి బోధించి ఆ తర్వాత బ్రహ్మ విజ్ఞానాన్ని బోధిస్తుంది. ఆ విషయాలన్నింటినీ కూడా మనం తెలుసుకుందాం. సర్వ విజ్ఞానాకారమైనటువంటి వేదంలో అనేక విశేషాలు చెప్పి ఉన్నాయి. ఆ విశేషాలను మనం తెలుసుకునే ప్రయత్నంలో అరుణ ప్రశ్నకు సంబంధించిన విశేషాలను మనం తెలుసుకుంటున్నాం. అందులో అనేక విశేషాలను మనకి వేదం తెలియజేసింది. వాటిల్లో కొన్ని తెలుసుకున్నాం. సూర్యుడికి సంబంధించినవి, అలాగే అగ్నిదేవుడు, వాయుదేవుడు, గంధర్వులు, ఇలా వీళ్ళందరికీ సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా మనం వివరంగా తెలుసుకున్నాం. ఇటుపైన ఇంకా కొన్ని విషయాలని వేదం చెప్పిన విధంగా మనం తెలుసుకుందాం. అరుణ ప్రశ్నలో అథ పవిత్రాంగిరసః అని కొన్ని అంగిరో మహర్షికి సంబంధించినటువంటి కొన్ని మంత్రాలు మనకు కనిపిస్తున్నాయి. ఆ మంత్రాలు ఈ విధంగా ఉన్నాయి. ఓం పవిత్రవంతః పరివాజమాసతే పితైషాం ప్రత్నో అభిరక్షతి వ్రతం మహస్సముద్రం వరుణస్థిరోదధే ధీరా ఇచ్చే కుర్ధరుణేష్వారభం అని. ఈ మంత్రం ఏం చెప్తోంది అనంటే, వేదోక్తమైనటువంటి యజ్ఞానుష్ఠానం ఎవరైతే చేస్తూ ఉంటారో ఆ యజ్ఞం గురించి, వాళ్ళు చేసే అనుష్ఠానం గురించి ఈ మంత్రం మనకి ప్రతిపాదిస్తుంది. పవిత్రవంతః పరివాజమాసతే, ఆ యజ్ఞం చేసేటటువంటి యజమానులందరూ కూడా పవిత్రవంతః పరివాజమాసతే. ఎందుకోసం చేస్తున్నారు వాళ్ళు యజ్ఞం అంటే, అన్న సమృద్ధి కోసం యజ్ఞం చేస్తున్నారు. లోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అన్నోదకాలతో సుఖంగా ఎటువంటి ఇబ్బంది పడకుండా ఉండాలని, ఆకలితో ఎవరు ఇబ్బంది పడకుండా ఉండాలని ఈ యజ్ఞం చేస్తున్నారు. వాళ్ళు ఎటువంటి వాళ్ళు అనంటే పవిత్రవంతః. మామూలుగా ఏదైనా దేవతా కార్యక్రమాలు చేయాలంటే పవిత్రమైనటువంటి దర్భలని ధరించి ఆ కార్యక్రమాన్ని చేయాలి. అలానే ఇక్కడ కూడా పవిత్రవంతః అనంటే దశాపవిత్రము అని యజ్ఞంలో ఒక పదార్థము, దాన్ని ధరించిన వాళ్ళే యజ్ఞాన్ని అనుష్ఠిస్తున్నారు అని చెప్పింది. పితైషాం ప్రత్నో అభిరక్షతి వ్రతం. ఈ యజ్ఞాన్ని ఎవరు రక్షిస్తున్నారు అనంటే బ్రహ్మదేవుడు రక్షిస్తున్నాడు అని మనకి ఈ వాక్యం ద్వారా తెలుస్తోంది. ఏ విధంగా రక్షిస్తున్నాడు అనంటే ఎక్కడైతే దేవతా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయో అక్కడ రాక్షసులందరూ కూడా వచ్చి ఆ కార్యాన్ని నాశనం చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ రాక్షస బాధ లేకుండా అలాగే తలపెట్టినటువంటి దేవతా కార్యక్రమం నిర్విఘ్నంగా పూర్తవటం కోసం ఆయన తన శక్తితో ఆ యజ్ఞాన్ని రక్షిస్తూ ఉంటాడట. అలానే మరొక అర్థం ఏమిటంటే యజ్ఞం చేసేటటువంటి ఋత్విక్కులలో అనేక మంది ఋత్విక్కులు ఉంటారు. వాళ్ళల్లో అధ్వర్యుడని, హోత అని, ఉద్గాత అని, బ్రహ్మ అని ఇట్లా రకరకాల పేర్లతో వ్యవహారం అక్కడ జరుగుతూ ఉంటుంది. అందులో బ్రహ్మ అనే పేరు గల ఋత్విక్కు ఈ సమస్త యజ్ఞాన్నంతటినీ కూడా రక్షిస్తూ ఉంటాడు అని చెప్పింది.